హ్యాపీ హ్యాపీ బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
ఆపలేని స్వేచ్ఛ ఉంది, అందినంత ఛాన్స్ ఉంది, అందుకోర పుత్ర రత్నమా నేస్తమా.
జీవితానికే అర్థం ప్రేమని మరిచిపోదు మా యవ్వనమే.
ప్రేమ అన్నదే సర్వం కాదని చాటుతుంది మా అనుభవమే.
చిలిపి వయసు వరస తమకు తెలియదా? హ్యాపీ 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 బర్త్డేలు మళ్ళీ మళ్ళీ చేసుకోగా శుభాకాంక్షలందజేయమా మిత్రమా.
కూటమి ప్రభుత్వాన్ని తీసుకురావడంలో చాలా ముఖ్య భూమిక పోషించాడు. మన శ్రీరామూర్తి ఈ రకం మరెన్నో జన్మదినాలు జరుపుకోవాలని ఆకాంక్షిస్తూ మరియు రాజకీయంగా ఎన్నో మంచి పదవులు ఆశించాలని కోరుకుంటూ వన్స్ అగైన్ శ్రీరామూర్తి గారికి many many happy returns of the day.
ఒరే రాము. ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, మరి ఇక్కడ ఈ కార్యక్రమం మన నవులూరి శ్రీరామ్మూర్తి గారి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి శ్రీరామ్మూర్తి గారి గురించి మనకు తెలిసిన విషయమే. మరి ఆపదన్నా కానీ అక్కడ yarapathineni గారు ఎలా ఆదుకుంటారో, ఇక్కడ ఆపదనగానే ఏది కావాలన్నా సరే ఇమీడియట్లీగా స్పందించి ఆయన వంతు సహాయం చేయడం జరుగుతున్నది, అందరికీ తెలుసు ఆ విషయం. మరి అలాంటి వ్యక్తి ఈరోజు రాజకీయాల్లో చురుకుగా పాల్గొని ఎంతో మందికి తోడ్పడి వాళ్ళకి అండదండగా ఉన్నటువంటి శ్రీరామ్మూర్తి గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలి. మరి ఎలక్షన్స్ లో కూడా మొన్న అసెంబ్లీ ఎలక్షన్స్ కానీ, అంతకుముందు కౌన్సిలర్ ఎలక్షన్స్ కానీ, ప్రతి ఒక్క ఎలక్షన్స్ లో కూడా చురుకుగా.